ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానం అనగా దేవుని యొక్క ప్రవచనమై ఉన్నది. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడబోతున్నా మనం చూద్దాం. కీర్తన గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచన ప్రకారంగా చూసినట్లయితే, ఆ యెహోవా ఉత్తమమైన దాన్నిఅనుగ్రహించును, మన భూమి దాని ఫలం నిచ్చును అంటున్నాడు. అలాగే నీ జీవితంలో ఏ విషయంలో నువ్వు ప్రార్థించి అలసిపోయావో పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయంలో నీకు ఆ ఉత్తమమైన దే దాన్ని అనుగ్రహించడానికి నీ ప్రార్థనకు జవాబు కొంచెం ఆలస్యం చేస్తున్నాడు తప్ప నీ ప్రార్థనకు తప్పకుండా తన జవాబును ఇవ్వడానికి ఉత్తమమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగించబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానపూర్వకంగా మీతో మాట్లాడుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఫలము నీ జీవితంలో ఫలించడానికి, ఆయన ఉత్తమమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగించడానికి ఈరోజు సంసిద్ధతతో కూడిన హృదయము ఈ రోజు చేయబోతున్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడబోచున్నాడు. అలాగే మీకు ఆయన ముందు ముందుగా నడుచుచున్నాడు. ఈ కార్యము చేయడానికి, ఉత్తమమైన దాన్ని అనుగ్రహించడానికి మీ జీవితంలో ఏదైతే ఇంకా నువ్వు వెనుకబడిపోయావో, అందరూ ముందున్న దానికన్నా దేవుడు ముందు నువ్వు ఆయన నీ జీవితం ముందుండి.